అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కి జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనం సంభాషించుకునే విషయం సాధన ఎందుకు చేయాలి? అందరిలో ఉన్న జీవుడు పరమాత్మనే, మమాత్మ సర్వభూతాత్మ అని చెప్పేసి అని మనం అంటున్నాం. అహం బ్రహ్మాస్మి అనే స్థితికి వెళ్ళిపోయిన వాళ్ళు నేనే సాక్షాత్ బ్రహ్మ స్వరూపాన్ని అంటున్నారు. మరి వాళ్లకు మీకు తేడా లేదు కదా. శారీరకంగా ఇద్దరు మానుష శరీరంలోనే ఉన్నారు. మరి వాళ్లకు మీకున్న తేడా ఏంది? ఇది ఎలా సంప్రాప్తించింది? దీని గురించి మనం మాట్లాడుకుందాం. జీవుడు గొప్పడే మిత్రులారా, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. జీవుడు గొప్పవారు. మమాత్మ సర్వభూతాత్మ. మనకు ఎనభై నాలుగు లక్షల యోనిలలో ఏ శరీరంలో ఉన్నా గాని జీవుడు సాక్షాత్ ఈశ్వర స్వరూపమే. నీకు కూడా మానుష శరీరం సంప్రాప్తించిన తర్వాత నీ నీ పాప పుణ్యాలు, సుఖ దుఃఖాలు ఇవన్నీ కూడా నువ్వు అనుభవిస్తున్నావు. ఇవన్నీ ఎక్కడున్నాయి? మనకు డిఎన్ఏలో, నాడీ వ్యవస్థలో పాపము, పుణ్యము, శుభము, అశుభము, దోషము, శాపము ఇవన్నీ కూడా సంప్రాప్తించి నాడీ వ్యవస్థ మందగించి ఉంటుంది. అక్కడ వాయువు, రక్త ప్రసారణలు సరిగ్గా జరగక దానికి పూర్తిగా శరీరం యొక్క మైల, మలినం, మలం అని కూడా అంటారు వీటిని. ఇది నిండుకుపోయి మనకు అక్కడ నుంచి మనకు సరైన మార్గనిర్దేశకం లేక వాటిలో ప్రసరించే ప్రసారం శక్తి, మన జీవశక్తి, ఆక్సిజన్ అంటేనే మనకు ప్రాణశక్తి, అక్కడ ప్రసాదించలేక మనకు ఇలాంటి ఆటంకాలు వస్తాయి. మరి ఇప్పుడు మనం సాధన మొదలు పెట్టినాం, సాధన మొదలు పెట్టేసి కొంతవరకు సాధన స్థాయిలో వెళ్తున్నాం, అప్పుడు ఒకలాగా ఉంటుంది. అసలు సాధన మొదలు పెట్టలేదు, ఒకలాగా ఉంటుంది. సాధన పూర్తయింది, పరిపక్వత చెందిండు సాధకుడు, అలా ఎలా? ఇది కూడా మీకు అక్షర పరబ్రహ్మం అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, శివ కావచ్చు, అన్న కావచ్చు, ఒక్కొక్క అక్షరం తర్వాత ఇంకొక అక్షరాన్ని మీరు సంపుటీకరణ చేసేసి పిలుస్తున్నప్పుడు మీ నాడీ వ్యవస్థలో శుద్ధి అనేది జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు ఉదాహరణకు మహానుభావులు ధ్రువులకి మన నారద మహర్షి మంత్రం ఇచ్చిండు. నాయన నువ్వు ఇది ఇంకో ఈ పలానా సమయం వరకు చేస్తే ఫస్ట్ నీకు దేవతలు, ఈ ఉపదేవతలు ఉంటారు కదా, వాళ్ళు విహంగ దేవతలు ఎవరైనా కానీ గంధర్వులు కావచ్చు, యక్షులు కావచ్చు, సర్వదేవతలు పైన మీకు తిరుగుతుంటే మీకు కనిపిస్తారు అని చెప్పేసి అని ఫస్ట్ చెప్తాడు. ఇంకా అదంతా కథ లోపలికి పోతే ఇబ్బంది అవుతుంది అని చిన్నగా చెప్తున్నా. అట్లా ఎందుకు కనిపిస్తారు అని చెప్పేసి అంటే నాడీ వ్యవస్థలో ఆ మంత్రాలు చేసినప్పుడు ఫలదీకరణ చెంది నీకు రక్తము వాయువు ప్రసారం చెందినప్పుడు నీకు విజన్ పెరుగుతుందన్నమాట. చెవులోకి వినే శక్తి, చూపడానికి కన్నులకు ఉన్న శక్తి, ఇవన్నీ కూడా పెరుగుతాయి. ఆ మంత్రసిద్ధి అంటే ఇదే. సరిగ్గా చెప్పాలి అని చెప్పేసి అంటే మంత్రం మీద మనకు రావడానికి అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అమ్మవారు స్వరూపమైన మంత్ర స్వరూపాన్ని నువ్వు జపం చేసినప్పుడు నీకు అంతర్ముఖం నువ్వు అయినప్పుడు నువ్వు అంతర్ముఖంగా నీ లోపల ఉన్న నాడీ వ్యవస్థను శుద్ధి, శరీరానికి శుద్ధి. ఇదే శరీరానికి అర్హత అని చెప్పేసి అంటాం మనం. శరీరానికి అర్హత తప్పకుండా కావాలి. జీవుడు గొప్పవాడే, కానీ నీ శరీరానికి అర్హత లేదు. అది నీ నామస్మరణ వల్ల, నీ పూజ వల్ల, నీ భక్తి వల్ల, నీ సేవ వల్ల అది శుద్ధి అవుతుంది. నీ సాధన వల్ల నీకు శుద్ధి అవుతుంది. అది ఇది బాగా గుర్తుపెట్టుకోండి. జీవుడు గొప్పవాడు, శరీరానికి కేవలం శరీరానికి మాత్రమే నీ సాధన వల్ల అర్హత నువ్వు ఇవ్వాలి. ఈ సాధన వల్ల అర్హత ఇవ్వడం వల్ల నీకు మన డైమెన్షన్స్ ఉన్నాయి మనకు. ఇప్పుడు ఉదాహరణకు ఏడవ డైమెన్షన్లో ఉన్న బ్రహ్మగారు మనకు సంకల్ప మాత్రాన ఆయన సృష్టించగలరు. అంతకన్నా కిందున్న డైమెన్షన్స్ సంకల్ప మాత్రాన స్వయంగా ఒక జీవిని సృష్టించలేరు. కానీ వాళ్ళకు కూడా కొన్ని శక్తులు ఉన్నాయి, వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ లోకాల్లో ఉన్నారు. ఇవన్నీ కూడా మన ఈ భూలోకానికి చాలా దగ్గరలో ఉన్నాయి. మనకు ఉదాహరణకి ఇప్పుడు ఓజోన్ పొర అంటారు కదా, ఓజోన్ పొర పైన ఓజోన్ పొర పైన వరకు ఇవన్నీ కూడా ఒక అక్కడక్కడక్కడ లోకాలుగా ఉన్నాయి మనకి. ఈ లోకాలుగా ఉన్న లోకాలకి నీ సాధనా శక్తి వల్ల నువ్వు వెళ్ళిపోగలిగితే ఎలా విజన్, నీకు శక్తి, తపోశక్తి వల్ల నీ శరీరం సిల్వర్ ప్లేట్ అని కూడా అంటుంటారు. నీ శరీరం నుంచి వచ్చిన సిల్వర్ ప్లేట్ వల్ల నువ్వు అక్కడ వరకు నువ్వు ప్రసారంగా వెళ్ళగలుగుతావు. అప్పుడు ఆ లోకాలతోటి నువ్వు పూర్తిగా కనెక్ట్ అవ్వగలుగుతావు, వాళ్ళని చూడగలుగుతావు, నీకు విజన్ పెరుగుతుంది అన్నమాట. ఇది శరీరానికి అర్హత అని చెప్పేసి అని కూడా అనుకోవచ్చు సాధకులారా. ఇలా మీరు చేస్తూ ఉండండి. మీరు చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే ఇంకా మిగతా భాగాల్లో కూడా ఇంకా విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను నేను. ఇప్పటితో ఇది మాత్రం నేను ముగిస్తున్నాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమ శివాయ. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం.